గత వారం రోజులుగా మన చింతూరు ఏజెన్సీ ప్రాంతంలో గోదావరి, శబరి నదుల వల్ల మనకి వరదలు జరుగుతున్నవి. సో ఈ వరదలు జరగటం వల్ల ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. సో మనం ఫస్ట్ నుంచి ఐటీడీఏ లెవెల్లో మనము డిస్టిక్ అధికారులతో, ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టుకున్నాము. సో అందులో వచ్చిన సజెషన్స్ బట్టి మనకి 177 విలేజెస్ ఎఫెక్ట్ అవటం వలన 177 విలేజెస్లో కూడా గ్రామ పంచాయతీ లెవెల్లో గ్రామ సభలు కండక్ట్ చేశాము. ఆ గ్రామ సభలతో పాటు విలేజ్ లెవెల్ కమిటీస్ని ఏర్పాటు చేశాము. సో వాటిలో వాళ్ళు ఇచ్చిన మనకి ఇచ్చిన అవుట్కమ్స్ అన్నిటిని బట్టి మన ఎసెన్షియల్ కమాడిటీస్ ఏమేమి కావాలి, ఎక్కడెక్కడ టార్పాలిన్లు కావాలి అని చెప్పేసి 149 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి బోట్లను, కంట్రీ బోట్లను, ట్రాక్టర్స్ను అన్నిటినీ, మన యొక్క లాంచ్లను అన్నిటినీ సమకూరించుకొని అన్ని విభాగాలతో విస్తృతంగా చర్చించి అండ్ ప్రతి ఒక్క మండల స్థాయిలో అండ్ మన ఐటీడీఏ స్థాయిలో కమాండ్ కంట్రోల్ సెంటర్స్ ఏర్పరిచి అండ్ గౌరవ కలెక్టర్ గారు ప్రతి ఒక్క మండలం డైలీ రోజున విజిట్ చేసి, ఆ విజిట్ చేసిన తర్వాత అక్కడ ప్రజల నుంచి ఏమైతే మనకి కంప్లైంట్స్ ఏదైతే వచ్చారో వాటి గురించి విస్తృతంగా చర్చించి అండ్ ప్రతి ఒక్క మండలానికి ఒక నోడల్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్ని వేయటం జరిగింది. సో అందరి యొక్క ఇన్పుట్స్, అందరినీ యొక్క ఒపీనియన్స్ తీసుకొని తదుపరి రేపు చేయాల్సిన ప్రణాళిక ఏంటని ఏ రోజు ఆ రోజు డైలీ యాక్షన్ ప్లాన్ వేసుకుంటూ ఈ వరదని మేము అందరం కలిసి, అందరు ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరి యొక్క సమన్వయంతో ఈ వరదని ఎదుర్కొంటం జరుగుతుంది. అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి మండలంలో కూడా దీని యొక్క శాశ్వత పరిష్కారము ఇప్పుడు మాకు ఈ టెంపరీ ఇవి కాదు, శాశ్వత పరిష్కారం పోలవరము and R&R package and R&R colonies అని చెప్పేసి మనకి ఈ కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వీటన్నిటి మీద అధికారులు, గౌరవ కలెక్టర్ గారు అందరి దృష్టిలో ఇది ఉంది. ప్రభుత్వం దృష్టికి ఇప్పుడు మనమంతా కూడా ఏ ఏ విలేజెస్ 41 కౌంటర్లో ఏ ఏ విలేజెస్కి అవార్డ్ అమౌంట్ పాస్ అయింది, దాని తర్వాత స్ట్రక్చర్ వాల్యుయేషన్ జరిగింది, R&R package వచ్చినవన్నీ, R&R package రానివన్నీ and వాటిల్లో ఉన్నటువంటి కంప్లైంట్స్ ఎన్ని, వీటితో పాటు అలాగే R&R colonies మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ కాలనీస్ యొక్క ప్రజెంట్ స్థితిగతులు ఏంటి, అక్కడ మనకి ఇల్లు కంప్లీట్ అయిందా, వాటర్ కంప్లీట్ అయిందా, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ అయిందని ఇలా ఒక మల్టీ డిసిప్లినరీ ఒక కమిటీ ఏర్పాటు చేసి R&R colony పరిస్థితి గురించి, అలాగే మన యొక్క ఈ హ్యాబిటేషన్స్ కాంటోర్ లెవెల్ వైజ్ so ఈ విలేజెస్లో మనం ఒక టీమ్స్ ఏర్పాటు చేసి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ ప్రభుత్వ ఎజెండాలో ఈ పోలవరం అనేది ఇప్పుడు ఎజెండాలో ఉంది కాబట్టి సో అన్నీ ఈ R&R కూడా డబ్బులు వచ్చేసి వీళ్ళందరికీ, నిర్వాసితులందరికీ న్యాయం జరిగేలాగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేము న్యాయం జరిగేలాగా గౌరవ కలెక్టర్ గారి అధ్యక్షతన మేమంతా కృషి చేస్తామని అందరికీ తెలియజేయడం జరుగుతుంది.